హాయ్ అండి, ఇదైతే అమ్మ వాళ్ళు ఇల్లు అనమాట. అప్పుడు మా ఊరు చాలా బాగుంది. ఇది డ్యామ్ నీళ్ళు అంటారు కదండి, ఆ డ్యామ్ నీళ్ళు వచ్చి మొత్తం అంతా మునగ ప్రాంతం కిందకి అయిపోయింది. అందుకే ఇప్పుడు ఎవ్వరు లేరు. అప్పుడైతే చాలా బాగుండేది. ఇప్పుడైతే చూసారా మొత్తం అన్ని ఇల్లులన్నీ పడిపోయి ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. మొన్నటి వరకు కూడా అమ్మ వాళ్ళు అక్కడే ఉండే, తర్వాత నిదానంగా ఇల్లు కట్టుకొని బద్వేలుకి వచ్చేసారు. ఇప్పుడైతే ఇల్లు అలా అలాగే ఉందన్నమాట, ఎవరికి ఇవ్వలేదు. అక్కడ ఉన్నారండి ఒక ఇరవై ముప్పై ఇళ్ళ దాకా ఉన్నారు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. మొత్తం ఏంటంటే ఇంకా బర్రెలు అలా పట్టుకొని అక్కడే ఉన్నారనమాట కొంతమంది. ఇంకే ఆధారం లేకుండా ఉంటుంది కదా, అలాగా ఉందన్నమాట అక్కడే. ఇక్కడైతే ఇల్లు మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉండడం కోసం అని చెప్పి కొన్ని వస్తువులు అయితే అమ్మ అక్కడే ఉంచేసింది. చూసారా, మనుషులు అనేది లేకపోతే మొత్తం ఇల్లంతా చెదులు పట్టిపోయింది మొత్తం అంతా కూడాను. చెదులు ఎలా పట్టిందంటే ఎందుకులేండి చెప్తా చెప్పడానికి చాలా ఘోరంగా అయిపోయింది. ఇవన్నీ వడ్ల మూటలండి, మాకు మ్యారేజ్ చేస్తాం కదా అక్కడ పల్లెలో, దానికోసం వచ్చినటివి వడ్ల మూటలు. అవి ఇంకా ఇక్కడికి తీసుకొచ్చేదానికి లేదు అని చెప్పి లోపలికి వెళ్ళడానికే కొంచెం ఎలా అనిపించిందంటే పాములు అవి అలా అలా ఉంటాయేమోనని చెప్పి వెళ్ళడానికే కొంచెం భయం భయంగా వెళ్ళాము తీసేటప్పుడు వాకిలి. సామాన్లు మొత్తం అన్నీ అయితే తీసుకుపోయాం, కానీ కొన్ని వస్తువులు అయితే ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాడుకోవడానికి అని చెప్పి అలాగే ఉంచారు. ఎందుకంటే అక్కడ మల్లెంకొండ స్వామి తిరునాళ్ళు అయితే చాలా బాగా జరుగుతుంది. దానికోసం అని చెప్పి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మనం ఎక్కడ ఉండలేం కదా అక్కడ అని చెప్పి ఎక్కడ వచ్చినప్పుడు ఉండడం కోసం అని చెప్పి అమ్మ అవి మాత్రం ఉంచేసింది. ఇల్లు మాత్రం ఎలా అయిపోయిందంటే నిజంగా చాలా బాధేసిందండి చూడంగానే, చాలా చాలా బాధేసింది. ఇవంతా చాలా నీట్గా ఉండే బోకులు అవన్నీ పెట్టి అటోకని చెప్పి. కొన్ని దేవుడి పటాలు కూడా ఏం తీసుకురాలేదండి అమ్మ. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తవి అయితే తీసుకుంది, కానీ మిగతావి మొత్తం అక్కడే పెట్టేసుకున్నారు వాళ్ళు. కొన్ని కొన్ని మాత్రమే తీసుకున్నారు, మిగతా సామాన్లన్నీ అక్కడే పెట్టేశారు. ఇవి అయితే చాలా బాగుండేయండి ర్యాక్స్, మేము బోకులు అవి బట్టలు అవి పెట్టుకునేకి చాలా బాగుండింది. ఆ స్టాండ్ వచ్చేసి టీవీ స్టాండు, ఇటు సైడ్ వచ్చేసి గ్యాస్ పెట్టుకునే వాళ్ళం, కిందనే పెట్టేవాళ్ళము గ్యాస్. ఈ సిలిండర్ అవి మొత్తం కిందనే పెట్టుకునే వాళ్ళము. ఇవన్నీ పాత సామాన్లు అండి, అమ్మ ఎప్పటి అవన్నీ తీసి పెట్టిందనమాట. అవి టంకు పెట్టెలు అంటారు కదా, అవి ఇంకా అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. మొత్తం ఇవన్నీ చెదులు పట్టాయండి, అది చూడంగానే చాలా బాధేసింది. చూస్తూ ఉంటేనే ఎంత బాగా అనిపించిందో మా ఇల్లు. ఇప్పుడు చూస్తే అలా అయిపోయింది మొత్తము. ఎందుకు చెప్పడానికి చాలా ఘోరంగా అయిపోయింది. చూసారా, మొత్తం అంతా చాలా చెదులు పట్టిపోయిందండి. మొత్తం వడ్ల మూట మీద కూడా పడిపోయింది మొత్తం చెదులంతా. అది ఒకరోజు వెళ్ళి అమ్మ మొత్తం క్లీన్ చేపిస్తానంది ఇల్లంతా మొత్తం.
అప్పుడు చెక్కలతో వేసేవారండి స్లాబ్, అలా చెక్కలు పెట్టి దానిపైన స్లాబ్ వేసేవాళ్ళు అనమాట అప్పుడు కాలంలో వాళ్ళు. ఇంకా అవి అలాగే ఉన్నాయి. ఒక మంచం, పాత మంచం ఇవన్నీ అలాగే ఉంచేశారు. చూసారా బయట ఎలా ఉందో, మొత్తం అన్నీ అలాగే అయిపోయాయండి. ఎంత బాగుండే ఈ ముందు పక్క ఇవన్నీ ఇల్లులు ఉండే. అదైతే గుడి అండి, ఆ స్తంభం దగ్గర ఉండేదైతే రాముల వారి గుడి. చా అక్కడైతే ఇంకా ఎంత బాగుండేదండి, పిల్లలందరూ వచ్చి బాగా సందడిగా ఉండేది. ఇది మొత్తం బాత్రూము పడిపోయింది. ఇంతకుముందు డోర్ ఉండే, దానికి తీసేశారు అమ్మ వాళ్ళు. చూసారా మొత్తం అంతా ఎంత ఘోరంగా అయిపోయిందంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు అంత ఘోరంగా అయిపోయింది. ఇది మా చుట్టిల్లు అనమాట. చుట్టిల్లు పాతకాలంలో బోదల కొట్టాలు ఉంటాయి కదండి, అవి మేము అక్కడి నుంచి వచ్చేప్పటికి కూడా ఇవి ఉండే మాత్రం మొత్తం అన్నీ ఉండే, అన్నీ పడిపోయినాయి మొత్తం. ఇక్కడ పైన మాత్రం అంతా బోద వేసి కొట్టాలలాగా అలాగే ఉండేటివి, బర్రెలు మేకలు అవి తోలుకునే వాళ్ళం. ఇప్పుడైతే మొత్తం అంతా శిథిలం అయిపోయింది, ఏం లేకుండా. అప్పుడు ఇప్పుడైతే అంతా ఇటుకలు దిమ్మెలు అలా పెట్టేవాళ్ళు కదా, అప్పుడైతే మొత్తం అన్ని రాళ్ళు అండి. చూసారా మొత్తం గోడలు గోడలకు మొత్తం రాళ్ళు పేర్చి కట్టేవాళ్ళు, అందుకే అంత స్ట్రాంగ్గా ఉండేవి. మేము పుట్టక ముందు ఎన్నేళ్ళ నుంచి ఉండేనో మాకైతే తెలీదు. మొత్తం అన్ని రాళ్లతో కట్టే ఇల్లులు అనమాట. చాలా బాగున్నాయి. పెద్దది రోలు కూడా ఉందండి మాకు, అది మాత్రం లేదు, ఎక్కడ ఎట్టపోయిందో తెలీదు. ఇది మేము గోరింటాకు అలా బండ మీద నూరుకునే వాళ్ళం అనమాట. ఇది మాత్రం ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను నేను, ఇంటికి తీసుకెళ్ళి వాడుకుందాము అనుకుంటున్నాను. ఇవి మొత్తం గడ్డి వాములు అవి వేసుకునే వాళ్ళమండి. ఆ పక్క నుంచి ఇది సందు, ఈ పక్క చుట్టిల్లులోకి రావడానికి సందులోంచి వచ్చేవాళ్ళం మేము. అటు సైడ్ నుంచి కాకుండా ఇటు సందులోంచి వచ్చేవాళ్ళం. అప్పుడు చాలా బాగుండింది. మొత్తం అంతా పడిపోయింది అనమాట. చూస్తూ ఉంటేనే చాలా చాలా ఘోరం అనిపించింది, ఇలా అయిపోతుంది అని చెప్పి. ఇదంతా బయట ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ అంతా ఆ చింత చెట్టు ఎన్నో ఏండ్లదనమాట, మా అబ్బ వాళ్ళ కాలం నాటిది అనుకుంటాను. ఆ చింత చెట్టు అయితే ఎలా ఉందో అలాగే ఉంది. పెద్ద చెట్టు అది, మొత్తం చాలా వరకు ఇరిగిపోయింది. ఇల్లులు మాత్రం ఒక ఇరవై ముప్పై ఒక యాభై దాకా ఉంటాయి అనుకుంటా.